ఒక ఊరిలో ఓ పేదవాడు ఉండేవాడు. అతను అడవిలో చెట్లు నరికే పని చేసేవాడు. అతని దగ్గర ఒకే ఒక ఇనుప గొడ్డలి ఉండేది. ఒకరోజు అతను చెట్లు నరుకుతూ కోలను దగ్గరికి వెళ్ళాడు. అక్కడి చెట్టును నరుకుతున్న సమయంలో అనుకోకుండా అతని చేయి జారి గొడ్డలి నేరుగా నీళ్లలోకి పడిపోయింది. తన జీవనోపాధి కోల్పోయిన పేదవాడు కోలను ఒడ్డున కూర్చొని కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఆ సమయంలో కోలనులో నివసించే దేవత ప్రత్యక్షమై అతని బాధను గమనించి దగ్గరకు వచ్చి, ఏమైంది బిడ్డా? ఎందుకు ఏడుస్తున్నావు? అని ప్రశ్నించింది.
పేదవాడు అప్పుడు ఏం జరిగిందో నిజంగా చెప్పాడా? దేవత తన శక్తితో నీటిలోకి మునిగి బంగారు గొడ్డలిను తీసుకొచ్చి చూపింది. ఇది నీదేనా అని అడిగింది. పేదవాడు చూసి వెంటనే స్పందించాడు, కాదమ్మా, ఇది నాది కాదు, నా గొడ్డలి ఇనుపదానిది. దేవత మళ్లీ మునిగి వెండి గొడ్డలి తీసుకొచ్చింది. ఇది నీదేనా అని అడిగింది. పేదవాడు మళ్లీ అదే చెప్పాడు, ఇది కూడా నాది కాదు అమ్మా. తొలుతే గమనించిన దేవత మూడోసారి మునిగి ఇనుప గొడ్డలి తీసుకొచ్చి ఇచ్చింది. దానిని చూసిన పేదవాడు ముఖం వెలిగిపోయింది. అమ్మా, ఇదే నా గొడ్డలి, ధన్యవాదాలు అని చెప్పి ఆనందంగా తీసుకున్నాడు. అతని నిజాయితీకి ముగ్ధమైన దేవత అతనికి బంగారు, వెండి గొడ్డళ్లను కూడా బహుమతిగా ఇచ్చింది.